Friends, welcomes to our channel. Friends, ఈ కనపడేవి సహజ సిద్ధంగా పెరిగే నాటు పుట్టగొడుగులు అనమాట అండి. ఇవి ఇవి వేసవకాలం తర్వాత తొలకరి వర్షాలు పడితే చూసారా, అప్పుడు నల్ల నేలలో పుట్టల మీద పుడతాయి అన్నమాట. ఇవి చాలా అరుదుగా దొరుకుతాయండి, సంవత్సరంలో ఒకసారే దొరుకుతాయి. అది కూడా వేసవికాలం తర్వాత తొలకరి వానలు పడ్డప్పుడు పుట్టల మీద పొలుస్తాయి మొలుస్తాయి అన్నమాట. ఇవి నేల మీద పరిచిన మల్లెపూ మొగ్గల్లా ఉంటాయి అన్నమాట ఇవి. అలాగే ఇందులో పోషక పదార్థాలు, ఔషధ గుణాలు పుష్కలంగా ఉంటాయండి. ఇవి అందరూ తినగలిగిన ఆహారమే. ఇందులో మాంసకృతులు కూడా పుష్కలంగా ఉంటాయి. అలాగే వీటిలో ఉండే పోషక విలువలు వాటి గురించి మనం ఈ కూర వండుతూ మాట్లాడుకుందామండి. ఇవైతే శుభ్రంగా శుభ్రం చేసి ముక్కలుగా కట్ చేసుకుని ఒక గిన్నెలో పక్కన పెట్టుకున్నాం అనమాట. కూర మంచి రుచి రావడం కోసం గసగసాలు, తెల్ల నువ్వులు నానబెట్టుకోవాలండి ఒక గిన్నెలో తీసుకొని. అలాగే ఇందులో గ్రేవీ కోసం కొద్దిగా బియ్యము, దాల్చిన చెక్క, నాలుగు మిరియాలు వేపుకోవాలన్నమాట. పెనం మీద లైట్గా వేపుకొని మిక్సీ వేసి పొడి పెట్టుకొని పొడిగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం ఈ పుట్టగొడుగుల కూరని వండటం ప్రాసెస్ స్టార్ట్ చేసుకుందాము. పుట్టగొడుగులు అలాగే గ్రేవీ కోసం మనం పొడి చేసుకున్నాం, పొడి అనమాట. అలా ఉల్లిపాయలు అండి, మూడు నుంచి నాలుగు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటో, అలాగే వీటిని పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పెద్ద గిన్నె పెట్టుకొని అందులో మనం ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసుకొని మనం సోంపు వేసాను, కొద్దిగా సోంపు వేసి ఉల్లిపాయ అందులో వేసేసుకొని పచ్చిమిర్చి కూడా వేసుకొని వేగనివ్వాలండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి మగ్గిన తర్వాత ఇందులో మనం టమాటా కూడా యాడ్ చేసుకుందాం. టమాటా కూడా బాగా మగ్గనివ్వండి. ఇప్పుడు ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొద్దిసేపు తిప్పిన తర్వాత ధనియాల అలాగే ధనియాల పొడి కూడా యాడ్ చేసుకుందామండి ఇందులో. అలాగే ఇప్పుడు మనం కడిగి పక్కన పెట్టుకున్నాం కదా పుట్టగొడుగులు, అవి కూడా ఇందులో యాడ్ చేసేసుకుందామండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి కర్రీ, చాలా సింపుల్గా చేసుకునే కర్రీని. సాల్ట్ కూడా వేసుకున్నాను, సాల్ట్ పసుపు కూడా యాడ్ చేసుకుందాము. సాధారణంగా ఆహారం నుండి డి విటమిన్ లభించదండి. అయితే వీటిలో ఉండే అల్ట్రా వైలెట్ బి కిరణాలను ఎక్స్పోజ్ చేయడం వల్ల విటమిన్ డి బాగా తయారవుతుందండి. అందుకని విటమిన్ సి, విటమిన్ డి అనేది పుష్కలంగా లభిస్తుంది ఇందులో. ఇందులో తొంభై శాతం నీరు ఉంటుందండి, సోడియం ఉండదు. చూసారా, అందులోంచి నీరు మొత్తం బయటకు వస్తుంది అనమాట. ఇలాగా మనం వాటర్ ఏం పోయలేదు, అదే వాటర్ బయటకు వచ్చేస్తుంది. ఈ టైంలో మనం కారం కూడా వేసుకుందాం. కారం కూడా వేసుకుని బాగా కలిగి తిప్పి ఉడకనివ్వండి.
ఇవి మన గుండెని, ఊపిరితిత్తుల్ని ఆరోగ్యంగా ఉంచడానికి చాలా సహాయం చేస్తుంది. అలాగే ఇందులో సోడియం ఉండదు, పొటాషియము, ఫైబరు పుష్కలంగా లభిస్తుందండి ఈ పుట్టగొడుగుల నుంచి. ఇందులో మనం నూరు పెట్టుకున్న బియ్యం మసాలా పొడి ఉంది కదండి, ఆ పొడి కూడా వేసేసుకొని, అలాగే పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా గసగసాలు, తెల్ల నువ్వులు, ఆ పేస్ట్ కూడా ఇందులో వేసేసుకొని కొద్దిగా వాటర్ పోసి స్టవ్ సిమ్లో పెట్టి బాగా ఉడకనివ్వండి. గ్రేవీ దగ్గర పడే వరకు బాగా ఉడకనివ్వండి. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఉడకనిద్దాము. డయాబెటీస్ పేషెంట్స్కి చాలా కంట్రోల్లో ఉంచుతుంది అనమాట డయాబెటీస్ అనేది. ఫైనల్లీ గ్రేవీ దగ్గర పడిందండి. ఇందులో మనం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాం. కొత్తిమీర యాడ్ చేసుకొని ఒకసారి కలిగి తిప్పి గ్రేవీ దగ్గర పడిందా లేదో చూసుకొని స్టవ్ కట్టేసుకొని వేడి వేడి అన్నంలో, నిజంగా చెప్తున్నానండి, ఆ మష్రూమ్ ముక్కను చూసారా, అబ్బబ్బబ్బబ్బా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎందుకంటే సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే మనకి దొరికే ఈ పుట్టగొడుగుల్ని ఒక్కసారి ఇలా వండుకొని టేస్ట్ చూడండి. మ మనకి మటన్లు, చికెన్లు, చేపలు ఇవన్నీ ఏమి పనికిరావు అనమాట. కాయగూరల్లో the best, అలాగే మాంసాహారంలో కూడా the best food ఏదైనా ఉందంటే ఈ పుట్టగొడుగులేనండి. ఒంటికి కావాల్సిన ఆరోగ్యం చాలా లభిస్తాయి పుట్టగొడుగుల నుంచి. అయితే ఇందులో నాకు మామిడికాయతో ట్రై చేయాలనుందండి. ఈసారి కనుక మళ్ళీ నాకు కనుక దొరికితే మామిడికాయ వేసి ట్రై చేస్తాను. అది షార్ట్లో పెడతానండి, ఎందుకంటే మరి డబల్ డబల్ అవుతాయి కదా వీడియోస్. షార్ట్లో చూపిస్తాను మీకు. మీకు కూడా దొరుకుతున్నట్లయితే అస్సలు వదిలిపెట్టకండి, ఇలా వండుకొని ట్రై చేయండి.